I created one of the greatest economies in the history of our country.
Donald Trump left us the worst unemployment since the Great Depression.
She's a Marxist. Everybody knows she's a Marxist.
You're going to hear a bunch of lies, and that's not actually a surprising fact.
Millions of people pouring into our country from prisons and jails, from mental institutions. And
What you're going to hear tonight is a detailed and dangerous plan called Project 2025.
Hello friends, America అధ్యక్ష పదవికి ఈ ఏడాది నవంబర్ 5న జరగనున్న ఎన్నిక ఈసారి భారతదేశంలో కూడా చాలా మంది ఆసక్తిగా పరిశీలిస్తున్నారు. అందులో నేను కూడా ఒకదాన్ని. trump అండ్ కమలా హారిస్ల మధ్య జరిగిన ప్రెసిడెన్షియల్ డిబేట్కి సంబంధించి ఈ రోజు నేను ఈ వీడియోలో మాట్లాడబోతున్నాను. రిపబ్లికన్ పార్టీకి చెందిన trump, అట్లాగే డెమోక్రటిక్ పార్టీకి చెందిన కమలా హారిస్ ఈసారి పోటీలో ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ముఖ్యంగా కమలా హారిస్ పోటీలో ఉండటం అనేది భారతదేశంలో చాలా మందికి ఆసక్తికరమైన అంశం. ఎందుకంటే ఆమె భారతీయ మూలాలున్న వ్యక్తి. అంతేకాదు ఆమె ఇప్పటికీ కూడా అమ్మమ్మ తాతయ్యల ఇంటికి వచ్చిపోతూ కూడా ఉంటుంది. కమలా హారిస్ భారతీయ సంతతి అవటం మాత్రమే కాదు, మళ్ళీ రెండోసారి ఒక మహిళ అధ్యక్ష పదవికి పోటీ పడుతుంది హిలరీ క్లింటన్ తర్వాత. ఒకవేళ కమలా హారిస్ ఈసారి కానీ గెలిస్తే అమెరికాకి తొలి మహిళా అధ్యక్షురాలు కూడా అవుతుంది. భారతీయురాలు కనుక భారతదేశంలోనూ, మహిళ కనుక ప్రపంచం అంతా కూడా ఈసారి అమెరికా అధ్యక్ష ఎన్నికను చాలా జాగ్రత్తగా పరిశీలిస్తున్నారు. ప్రతిసారి అధ్యక్ష పదవి ఎన్నిక సందర్భంగా ఇద్దరు ప్రెసిడెన్షియల్ క్యాండిడేట్స్కి ఒక debate పెడతారు. ఏదో ఒక టీవీ ఛానల్ నుంచి ఇది జరుగుతూ ఉంటుంది. ఈసారి కూడా ఆ debate పెట్టారు. ఆ debate నిర్వహించే ఇద్దరు మోడరేటర్లు, కెమెరా క్రూస్ తప్ప ఇంకా ఆ హాల్లో ఎవరూ ఉండటానికి వీల్లేదు. ఇద్దరు అధ్యక్ష పదవికి పోటీ పడుతున్న వ్యక్తులు మాత్రమే ఉంటారు. వాళ్లకు కూడా కొన్ని రూల్స్ ఉంటాయి. ఎవరు 2 నిమిషాలకు మించి ఒకసారి మాట్లాడకూడదు. వాళ్ళ మైక్ కూడా వాళ్ళకి మాట్లాడే అవకాశం వచ్చినప్పుడు మాత్రమే ఆన్ ఉంటుంది, మిగిలిన టైంలో ఆఫ్ ఉంటుంది. debate మధ్యలో వాళ్ళు తమ స్టాఫ్ని కానీ ఇంకెవరిని కూడా సంప్రదించడానికి వీల్లేదు. స్పాంటేనియస్గా ఆన్సర్ చెప్పాలి. అది ఈ డిబేట్కు ఉండే కండిషన్లు. ఈ డిబేట్లో ఎవరు ముందు మాట్లాడతారు, ఎవరు చివరు మాట్లాడతారు అనేది కూడా ముందే డిసైడ్ అవుతుంది. లాస్ట్ మాట మనదే అయితే ఆ కిక్కే వేరని. సో ఈ డిబేట్లో ఎవరు చివరికి మాట్లాడతారు అనేది కూడా చాలా ఇంపార్టెంట్. దానికోసం టాస్ వేస్తారు. టాస్ గెలుచుకున్నది trump కాబట్టి ట్రంప్కే ఆఖరి మాట మాట్లాడే అవకాశం ఉంటుంది. ఆయనకు ఆఖరి మాట మాట్లాడే అవకాశం ఉంది కాబట్టి కమలా హారిస్కి ఆమెకు నచ్చిన పోడియం ఎన్నుకునే అవకాశం వచ్చింది. సో ఈ debate ఈసారి ఇంతకుముందే చెప్పినట్టుగా చాలా చాలా ఆసక్తికరంగా ఉండింది. ఇందులో వాళ్ళు ప్రధానంగా 3 అంశాలు మాట్లాడారు. ఒకటి దేశానికి సంబంధించిన economy, రెండోది immigration, మూడోది అబార్షన్స్. వాళ్ళు మొదలు పెట్టడమే economy తో మొదలుపెట్టారు. మొట్టమొదటి క్వశ్చన్ వాళ్ళు కమలా హారిస్ని అడిగారు, ఈ దేశానికి మీరు ఎటువంటి ఎకనామిక్ ఫ్యూచర్ ఇవ్వబోతున్నారు? సో ఆవిడ దానికి చెప్పింది ఏంటంటే, నేను ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో పెరిగాను, చిన్న చిన్న బిజినెస్ల చుట్టూ పెరిగాను. నాకు తెలిసిన వాళ్ళు, మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరూ కూడా చిన్న చిన్న బిజినెస్లు చేశారు. వాళ్ళే ఈ దేశానికి బ్యాక్ బోన్.
కాబట్టి నేను ఒక మిడిల్ క్లాస్ని అప్లిఫ్ట్ చేసే ఎకానమీని తీసుకొస్తాను. ఇది ఆమె చెప్పింది. ఎందుకంటే అమెరికాలో పేదరికం తక్కువ, మిడిల్ క్లాస్ చాలా ఎక్కువ ఉంటుంది. సో మిడిల్ క్లాస్ అనేది చాలా పెద్ద డిసైడింగ్ ఫ్యాక్టర్. trump వస్తే ఆయన కేవలం బిలియనీర్స్కి మాత్రమే హెల్ప్ చేస్తాడు, మిగిలిన వాళ్ళకి ఏ రకంగా ఆయన వల్ల హెల్ప్ ఉండదు అనేది ఆమె చేసిన అక్యూజిషన్. సో ఆఫ్ కోర్స్ ఆ తర్వాత దానికి రెస్పాండ్ అయిన trump లాస్ట్ 4 ఇయర్స్గా అక్కడ డెమోక్రాట్సే ఉన్నారు కాబట్టి అక్కడ ఉన్న ఇన్ఫ్లేషన్ విపరీతంగా పెరిగిందని ఆయన చెప్పాడు. బట్ ఈ ఇన్ఫ్లేషన్కి కారణం పాండమిక్ అని, లేదా పాండమిక్ కాదని, మా వల్ల జాబ్స్ పెరిగాయని, జాబ్స్ పెరగలేదని. సో ఇవన్నీ మాట్లాడుతున్నప్పుడు చాలా క్విక్గా trump మైగ్రేషన్ వైపు వెళ్ళాడు. అసలు దేశంలో సమస్యలన్నిటికీ మైగ్రేషనే కారణం అంటూ ఆయన మైగ్రెంట్స్ మీద చాలా స్వీపింగ్ కామెంట్స్ కూడా చేశాడు. దేశంలోకి జైళ్ళ నుంచి, పిచ్చాసుపత్రుల నుంచి మనుషులు వస్తున్నారు, వాళ్ళ వల్ల దేశంలో చాలా సమస్యలు పెరిగిపోతున్నాయి, వాళ్ళందరూ క్రిమినల్స్, అసలు వచ్చిన వాళ్ళు మన పెంపుడు జంతువులు అంటే పిల్లుల్ని కుక్కల్ని కూడా పట్టుకుని పోయి చంపి తినేస్తున్నారని చాలా పెద్ద స్వీపింగ్ కామెంట్ చేశాడు. చేయగానే అఫ్కోర్స్ అక్కడున్న ఆ మోడరేటర్ వెంటనే దాన్ని కరెక్ట్ కూడా చేసింది. అటువంటి సంఘటనలు ఏవి జరగట్లేదు, ఎక్కడ ఎవరు కుక్కల్ని పిల్లల్ని చంపుకొని తినట్లేదు, అది నిజం కాదని ఆమె కరెక్ట్ చేసింది. కానీ ఈ కమెంట్ వెనక మొత్తంగా రిపబ్లికన్స్ పాలసీ కూడా ఉంది. ఇది చాలా ఆసక్తికరం ఇండియన్స్కి సంబంధించి. నిజానికి అమెరికాకు ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ రావటం అనేది చాలా చాలా పెద్ద సమస్య. కానీ మీకు విషయం తెలుసా, అమెరికాకి అతి ఎక్కువ మంది ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ అందరూ అనుకున్నట్టుగా మెక్సికో నుంచి రారు, ఎల్ సాల్వడార్ అనే ఒక దేశం నుంచి వస్తారు. దాని తర్వాత స్థానంలో ఉన్నది మనం భారతదేశం నుంచి. నిజం, మనకు తెలుగు వాళ్ళకి అది చెప్తే ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ పిల్లలందరూ F1 visa తీసుకొని చదువుకోవటానికో H1 visa తీసుకొని పనిచేయడానికి వెళ్తారు. కానీ ఇల్లీగల్గా వెళ్ళిన కేసులు మనం పెద్దగా వినం. కానీ నార్త్ ఇండియా నుంచి అమెరికాకు విపరీతంగా ఇల్లీగల్ ఇమిగ్రేషన్స్ ఉన్నాయి. ముఖ్యంగా గుజరాత్ నుంచి అవి చాలా చాలా ఎక్కువ ఉంది. సో ఈ గుజరాత్ నుంచి వెళ్తున్న ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ వల్లనే భారతదేశం అమెరికాకు వస్తున్న ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్లో రెండో స్థానంలో ఉంది. దీనికి సంబంధించి నేను ఒక డీటెయిల్డ్ వీడియో కూడా చేశాను, dunki jumping అని, వీలైతే చూడండి. అందులో చాలా చాలా ఆసక్తికరమైన అంశాలు ఉంటాయి. సో రిపబ్లికన్స్ ఎప్పుడూ కూడా యాంటీ ఇమిగ్రెంట్స్గా ఉంటారు. ఈ సందర్భంగా నేను రిపబ్లికన్స్కి డెమోక్రాట్స్కి ఉన్న ఒక తేడా చెప్తాను. ఆ దేశంలో రెండు పార్టీల ప్రజాస్వామ్యం ఉంది. ఒకటి రిపబ్లికన్స్, రెండోది Democrats. Republicans mostly conservative party towards right wing politics. Democrats centrist party అంటారు. దాన్ని లెఫ్ట్ అనడానికి లేదు, ఎందుకంటే వాళ్ళు కూడా క్యాపిటలిజాన్ని సమర్థిస్తారు. కానీ వెల్ఫేర్ సొసైటీస్ వైపు ఎక్కువ వాళ్ళు ప్రయాణం చేస్తారంటే విద్య అందరికీ అందుబాటులో ఉండాలి, వైద్యం కూడా ఎక్కువ మందికి చేరువలోకి రావాలి, ఇలాంటివన్నీ కూడా వీళ్ళ దాంట్లో ఉంటాయి. అంటే ఇంత ఖచ్చితంగా వాటర్ టైట్గా ఉంటాయని చెప్పలేము, చాలాసార్లు రెండు ఓవర్లాప్ అవుతాయి కానీ బట్ స్థూలంగా ఈ తేడా అయితే ఉంటుంది. దాంతో పాటుగా రిపబ్లికన్స్ ఎక్కువగా వైట్ సుప్రీమసీని రిప్రజెంట్ చేస్తారు. అందుకోసమే మీకు రిపబ్లికన్స్ నుంచి ఎప్పుడూ కూడా వైట్ అమెరికన్స్ మాత్రమే పోటీ చేస్తుంటారు. డెమోక్రాట్స్కి వచ్చేప్పటికల్లా వీళ్ళు కొంత భిన్నత్వం వైపున ప్రయాణం చేస్తారు. వాళ్ళ క్యాండిడేట్స్ కూడా భిన్నంగా ఉంటారు. మొట్టమొదటి బ్లాక్ ప్రెసిడెంట్ డెమోక్రటిక్ పార్టీ నుంచి అయ్యాడు ఒబామా. ఆ తర్వాత మొట్టమొదటి మహిళా అధ్యక్షురాలు కూడా వాళ్లే పోటీలో దింపారు హిలరీ క్లింటన్ని, ఆమెని ఓడించే trump గెలిచాడు. సో ఇటువంటి వైవిధ్యం అనేది మనం కేవలం డెమోక్రటిక్ పార్టీలో చూస్తాం. రిపబ్లికన్స్లో అది చాలా చాలా తక్కువ ఉంటుంది. అసలు ఉండదని కాదు, తక్కువ ఉంటుంది. బేసికల్గా వాళ్ళు వైట్ సుప్రీమన్సీని రిప్రజెంట్ చేస్తూ ఉంటారు. అమెరికాలో ఈ కలర్డ్ పీపుల్, రకరకాల రంగుల వాళ్ళు రావటం వాళ్ళు పెద్దగా ఇష్టపడరు. కాబట్టి వాళ్ళకి జనరల్గా ఇమిగ్రెంట్స్ పట్ల ఒక తీవ్రమైన వ్యతిరేకత ఉంటుంది. కాబట్టి ఇమిగ్రెంట్స్ ఇష్యూ దగ్గరికి వచ్చేప్పటికల్లా వాళ్ళిద్దరూ కూడా చాలా భిన్నమైన ధోరణి అవలంబిస్తారు. economy నుంచి సడన్గా trump జంప్ చేసి అసలు బైడెన్ వచ్చిన తర్వాత దేశంలోకి విపరీతంగా ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ పెరిగారు, బైడెన్ వాళ్ళందరికీ హెల్ప్ చేశాడు కాబట్టి దేశం అంతా సర్వనాశనం అయిపోయింది, కుక్కలు పిల్లులు తింటున్నారు లాంటి స్వీపింగ్ కామెంట్స్ కూడా చేశాడు. ఆమె దాన్ని తిప్పికొడుతూ చేసిన వాదన ఏంటంటే, ఈ ఇమిగ్రెంట్స్ని రెగ్యులరైజ్ చేయడానికి ఒక చట్టం తీసుకొస్తే ఆ చట్టం పాస్ కాకుండా ట్రంపే ప్రయత్నం చేశాడు, ఎందుకంటే ఈ సమస్య కొనసాగటం వల్ల ఈయన దాని గురించి మాట్లాడే అవకాశం ఉంటుంది, అందుకోసం ఇదే చేశారు, ఆమె కూడా తిప్పికొట్టింది. సో దీని నుంచి సడన్గా ఇష్యూ అబార్షన్స్లోకి వెళ్ళింది. అబార్షన్స్ దగ్గరకు వచ్చేప్పటికల్లా అమెరికాలో ఒక వింత పరిస్థితి ఉంది. చాలా కాలంగా అమెరికాలో ప్రో అబార్షన్, యాంటీ అబార్షన్ అనే ఒక పెద్ద debate నడుస్తుంది. అవి మూమెంట్స్గా కూడా ఉన్నాయి. జనరల్గా రిపబ్లికన్స్ యాంటీ అబార్షనిస్టులుగా, డెమోక్రాట్స్ ప్రో అబార్షనిస్టులుగా అక్కడ చూస్తూ ఉంటారు. అంటే ఇది మోర్ లిబరల్ వ్యూ, అది మోర్ కన్సర్వేటివ్ వ్యూ. అయితే ఒక 52 ఏళ్ల క్రితం అక్కడ ఒక సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. దాని ప్రకారం మహిళలకు వాళ్ళ శరీరాల మీద హక్కు ఉంది అనే ఒక తీర్పు ఇచ్చినది. మొత్తంగా అబార్షన్స్ని అంగీకరించదు కానీ కొంతవరకు ప్రో అబార్షన్ జడ్జిమెంట్. అప్పటి నుంచి కూడా దానికి వ్యతిరేకంగా చాలా ఉద్యమాలు వస్తూ ఉన్నాయి. trump టైంలో అట్లా అబార్షన్ బ్యాన్ చేసే ఒక వెసులుబాటు కల్పించడం వల్ల ప్రస్తుతం అమెరికాలో 20 రాష్ట్రాల్లో అబార్షన్ బ్యాన్ ఉంది. అయితే ఈ విషయం మీద క్లియర్గా ఒక స్టాండ్ తీసుకోవడానికి రిపబ్లికన్స్ పెద్దగా ఇష్టపడరు. ఎందుకంటే కంప్లీట్గా యాంటీ అబార్షన్ అంటే వచ్చే సమస్యలు వాళ్ళకి తెలుసు కాబట్టి పూర్తిగా యాంటీ అబార్షన్ అనరు. దీనికి సంబంధించి ట్రంపే స్వయంగా అనేక సార్లు మాట మార్చారు. మోడరేటర్ కూడా అదే విషయం ప్రస్తావిస్తూ, ఇప్పటికే మీరు చాలాసార్లు దీనికి సంబంధించి మాట మార్చారు కదా, ఎవరైనా అబార్షన్ మీద మీరేం చెప్పినా ఎందుకు నమ్మాలి అనే ప్రశ్నతోనే ట్రంప్ను అడిగింది.
You've changed your position so many times. Therefore, why should they trust you?
Trump దానికి సమాధానం చెప్తూ మళ్ళీ స్వీపింగ్ కామెంట్స్ చేశాడు. కొన్ని రాష్ట్రాల్లో 9వ నెలలో కూడా అబార్షన్ చేస్తున్నారు, కేవలం 9వ నెలలో మాత్రమే కాదు పుట్టిన తర్వాత కూడా చేస్తున్నారు, పుట్టిన పిల్లల్ని కూడా చంపుతున్నారు అని మళ్ళీ ఒక స్వీపింగ్ కామెంట్స్ చేశాడు. అగైన్ మళ్ళీ మోడరేటర్ కరెక్ట్ చేయాల్సి వచ్చింది. ఈ బ్యాన్ మూలంగా చివరికి 12-13 ఏళ్ల రేప్ విక్టిమ్స్ కూడా అబార్షన్ చేసుకోలేని ఒక పరిస్థితి ఉంది. వాళ్ళని అది కంటిన్యూ చేయాలంటం అనేది ఎంత దుర్మార్గమో, కానీ 20 రాష్ట్రాల్లో ఆ పరిస్థితి ఉంది. అంతేకాదు మిస్క్యారేజ్ అయితే అది కూడా చాలా తరచుగా జరిగే విషయమే. అంటే మెడికల్ రీజన్స్ వల్ల కానీ న్యాచురల్గా కానీ మిస్క్యారేజ్ అయితే చాలా చోట్ల ఎమర్జెన్సీ రూమ్స్లోకి వాళ్ళని తీసుకునే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే ఇది నిజంగా ఎట్లా జరిగిందో, ఈ మిస్క్యారేజ్ మనకు తెలియకుండా వాళ్ళని తీసుకుంటే మనం జైలుకి వెళ్లాల్సి వస్తుందేమో అని మెడికల్ స్టాఫ్ కూడా వాళ్ళని తీసుకోకపోవడం వల్ల చాలా మంది బ్లీడ్ అవుట్ అవుతున్న పరిస్థితి కూడా ఉంది. దాని మీద కూడా కాస్త హీటెడ్ debate అనేది జరిగింది. సో ఇవి స్థూలంగా వాళ్ళు మాట్లాడిన అంశాలైతే ఈ మొత్తంలో కూడా harris ఈ డిబేట్ని డామినేట్ చేసింది. నిజానికి గత జూలైలో జరిగిన డిబేట్లో అప్పటికి ఇంకా బైడెన్ ప్రెసిడెన్షియల్ క్యాండిడేట్గా ఉన్నప్పుడు ట్రంప్కి బైడెన్కి debate జరిగినప్పుడు అప్పుడు trump డామినేట్ చేశాడు. బట్ బైడెన్ పోయిన తర్వాత ఈమె కొత్తగా ప్రెసిడెన్షియల్ క్యాండిడేట్గా వచ్చిన తర్వాత వీళ్ళిద్దరి మధ్య జరిగిన డిబేట్లో చాలా క్లియర్గా kamala harris డామినేట్ చేసింది. ఎంత డామినేట్ చేసిందంటే అమెరికాలో వెంటనే దాని మీద క్విక్ సర్వే జరిగింది. ఆ క్విక్ సర్వే ప్రకారం 63% మంది ప్రజలు kamala harris బాగా చేసిందని, కేవలం 37% మంది మాత్రమే trump బాగా చేశాడని అనుకున్నారు. దీని చుట్టూ ఎంత ఉంటుందంటే అక్కడ ఒక debate జరుగుతుందా, ఆ debate మీద మళ్ళీ టీవీ ఛానల్స్ అన్ని అనేక డిబేట్స్ పెడతాయి. ఎందుకు ఈ debate ఇంత ముఖ్యం అంటే రిపబ్లికన్ పార్టీకి ఓటేసే వాళ్ళు దానికి వేస్తారు, డెమోక్రటిక్ పార్టీకి ఓటేసే వాళ్ళు దానికి వేస్తారు. అంటే దాంట్లో మెంబర్స్గా ఉన్న వాళ్ళందరూ దానికే ఓటేస్తారు. కానీ చాలా మంది ఎటు కాని వాళ్ళు ఉంటారు కదా, ఈ డిబేట్స్ ఆ ఎటు కాని వాళ్ళని తమ వైపు తిప్పుకుంటాయని. ఈ debate తర్వాత చాలా మంది kamala harris వైపు తిరిగినట్టుగా కనపడుతూ ఉంది అనేది ఇమ్మీడియట్గా బయటకు వచ్చిన అంశం. టేలర్ స్విఫ్ట్ అనే ఒక మెగా పాప్ స్టార్ ఉంది అమెరికాలో. ఆమెకి విపరీతమైన ఫాలోయింగ్ ఉంటుంది ఇన్స్టాగ్రామ్లో. ఈ debate ముగిసిన వెంటనే ఆమె కమలా హారిస్ని ఎండోర్స్ చేస్తూ ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ పెట్టింది. దాంట్లో ఆమె vote.gov అని ఒక సైట్ లింక్ కూడా పెట్టింది. మీరు కమలా హారిస్కి ఓటేయండి, ఇక్కడికి వెళ్ళి ఓటేయటం కోసం రిజిస్టర్ చేసుకోండి అని. ఆ వెంటనే దాదాపు కొద్ది గంటల్లోనే కొన్ని లక్షల మంది ఆ సైట్కి వచ్చి ఓటుని రిజిస్టర్ చేసుకున్నారు. ఆ రకంగా ఈ debate కమలా హారిస్కి అనుకూలంగా మారింది. అసలు పోటీయే కాదు అని trump ఎవరినైతే డిస్మిస్ చేశాడో ఆమె ఈ debate నాటికి దాదాపుగా సమానమైన స్థాయిలో ఉంది. అప్పటికి అమెరికన్ మీడియా చెప్తున్న దాని ప్రకారం ఇద్దరికి కూడా 50-50% ఛాన్సెస్ ఉన్నాయని. బట్ debate తర్వాత స్లైట్ ఎడ్జ్ మాత్రం ఖచ్చితంగా కమలా హారిస్కి వచ్చినట్టుగా కనపడుతుంది. ఈ సందర్భంగా వాళ్ళు మరొక విషయం కూడా ప్రస్తావించారు, దాని గురించి కూడా చెప్పాలి. అందులో ఒకసారి kamala harris అడుగుతుంది, trump వస్తే ఆయన ప్రాజెక్ట్ 2025ని అమలు చేస్తాడని. ప్రాజెక్ట్ 2025 ఏంటి? ఇది ఒక కన్జర్వేటివ్ గ్రూప్, ఒక హెరిటేజ్ ఫౌండేషన్ అని ఉంది, వాళ్ళు తీసుకొస్తున్న ప్రాజెక్ట్. ఈ ప్రాజెక్టు ప్రకారం మళ్ళీ trump కానీ అధికారంలోకి వస్తే అమెరికాని మోర్ కన్జర్వేటివ్ సొసైటీగా మార్చాలి అని. అంటే తెల్లవాళ్లే గొప్పవాళ్ళు అనుకునేవాళ్ళు, మతమే గొప్పది అనుకునేవాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఈ ప్రాజెక్ట్ వెనుకున్నారు. వీళ్లకు ప్రస్తుతం ఉన్న అమెరికన్ కాన్స్టిట్యూషన్ ఏదైతే ఉందో, ఇవాళ అమెరికన్ కాన్స్టిట్యూషన్ అనేది ప్రపంచంలో అనేక కాన్స్టిట్యూషన్స్కి అది ఇన్స్పిరేషన్, ఇంక్లూడింగ్ మనతో సహా. దాన్ని మార్చాలని వాళ్ళు చాలా కాలంగా అంటున్నారు. ఎందుకంటే అమెరికన్ కాన్స్టిట్యూషన్లో ఫ్రీడము, డెమోక్రసీ అవన్నీ ఉన్నాయి, అట్లాంటివి ఉండాల్సిన అవసరం లేదని. వెరీ క్లోజ్ టు హోమ్ అనిపించట్లేదా? భారతదేశంలో కూడా అట్లా అనుకుంటున్న వాళ్ళ సంఖ్య ఏమీ తక్కువ లేదు. ఇకపోతే ఈ debate చూసినప్పుడు నాకు అనిపించిన మరొక అంశం ఏంటంటే, ఇటువంటి debate భారతదేశంలో పెడితే ఎలా ఉంటుంది అని. మనకు నచ్చిన వాళ్ళని తెచ్చుకొని అక్కడ కూర్చోబెట్టుకోవటం, మన పొగిడే వాళ్ళని తీసుకొచ్చి ప్రశ్నలు ఎంచుకోవటం కాకుండా అటువంటి ఒక రియల్ debate జరిగితే బాగుంటుందని నాకు చాలా అనిపిస్తుంది. భారతదేశంలో ఎప్పటికైనా అటువంటి ఒక debate రావాలని నేనైతే కోరుకుంటున్నాను. బట్ ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే సాధ్యం కాదు. ఎందుకంటే ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టడానికే భయపడే వాళ్ళు, ప్రాంప్టర్ లేకుండా మాట్లాడలేని వాళ్ళు ఉన్నంతకాలం అది జరుగుతుందని నేను అనుకోను. బట్ అటువంటి ఒక debate జరిగితే నిజంగా అవతల వాళ్ళలో ఎంత సత్తా ఉంది అన్నది బయటపడే అవకాశం కూడా ఉంటుంది. ముఖ్యంగా అట్లాంటి అబద్ధాలు చెప్పినప్పుడు వెంటనే ఎదుటి వాళ్ళు ఖండించే అవకాశం కూడా ఉంటుంది. మనం చూస్తూ ఉంటాం కదా ఇక్కడ కూడా, అక్కడ trump ఎటువంటి స్వీపింగ్ కామెంట్స్ చేశాడు, ఎటువంటి అబద్ధాలు చెప్పాడు, అటువంటివన్నీ మొన్న మన ఎలక్షన్ క్యాంపెయిన్లో కూడా చూసాం. బట్ అవన్నీ కూడా దాదాపుగా అన్చెక్డ్గానే పోయాయని చెప్పాలి. సో అటువంటి ఒక debate మనకు కూడా జరిగితే చాలా బాగుంటుందని నాకు అనిపిస్తుంది. మీరేమంటారు? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మెంబర్స్గా చేరి ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.